మొదటి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి జోహర్ అంబేద్కర్ అని నినాదాలు చేసి బుధవారం ఉదయం నుండి కొదలమడుగు, బండ్లదొడ్డి, సామిచేనిమిట్ట గ్రామాల్లో ఇంటింటి ప్రచార కార్యక్రమాన్ని చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గ వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ ప్రారంభించారు. ఎండి రెడ్డప్ప ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ ఇంటింటి ప్రచారంలో నవరత్నాల్లో భాగంగా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. రాబోయే ఎలక్షన్స్ లో చిత్తూరు ఎంపీ అభ్యర్థిగా రెడ్డప్పకు, పూతలపట్టు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా డాక్టర్ సునీల్ కుమార్ అను నాకు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలి అని అక్కడ ప్రజలను కోరారు.
అంబేద్కర్ జోహార్ అంబేద్కర్! అంబేద్కర్ జోహార్ అంబేద్కర్! అంబేద్కర్ జోహార్ అంబేద్కర్!
చేయూత, ఆసరా పథకము, డ్వాక్రా రుణమాఫీ ఇవన్నీ కూడా మహిళలకి జగనన్న చేసిన పథకాలు. మీ మహిళా సాధికార కోసం మీరందరూ ఆర్థికంగా బలంగా ఉండాలని చెప్పి, మీ పిల్లలు బాగా చదువుకోవాలని చెప్పి అమ్మఒడి ఇచ్చారు. ఆ? మన అక్క చెల్లెల పేరుతో ఇండ్లు ఇచ్చారు, ఇంటి పట్టాలు ఇచ్చారు. ఆ? అందరూ అక్క చెల్లెలు రాష్ట్రంలో సుభిక్షంగా ఉండాలి, ఆర్థికంగా బాగుండాలని చెప్పి జగనన్న చేసిన పథకాలు. మళ్ళీ మంచి సంక్షేమ పథకం రావాలంటే మళ్ళీ మన జగనన్న రావాలి. ఫ్యాన్ గుర్తు ఓటేయండమ్మా.
పట్టి.